ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఒక కీలకమైన అంశం మరొకటి బయటపడింది. అయితే కోర్టు వాళ్ళు, అంటే సుప్రీంకోర్టు వాళ్ళు సిబిఐకి ఒక వారం రోజులు గడువు ఇచ్చారు. అయితే ఆ వారం రోజులు గడువు పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సిబిఐ వాళ్ళు కొత్త ఛార్జ్ షీట్ తీసుకోవాలి. అయితే దీనికి గల కారణం ఏంటి అంటే సిబిఐ వాళ్ళకి ఆధారాలన్నీ కూడా పూర్తిగా తారుమారైపోవటం, అక్కడ కనీసం ఒక్క ఆధారం కూడా దొరకకపోవడం జరిగింది. కానీ కొన్ని కీలకమైన సాక్ష్యాధారాల వల్ల ఏం జరిగింది అంటే అసలు ఘటన జరిగింది సెమినార్ హాల్లో కాదని, జరిగిన మొత్తం అంతా కూడా మార్చరీలోని అర్థమవుతోంది. అయితే ఒక దయ్యాల దీవిగా మారిపోయిన ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిని ఇప్పుడు మొత్తం సిబిఐ వాళ్ళు అణు అణువు వెతికి చెక్ చేస్తూ ఎక్కడ వాటిని బయట పెట్టాలని ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలో సంజయ్ రాయ్ కాల్ డేటాతో పాటుగా సందీప్ ఘోష్ కాల్ డేటాను కూడా చెక్ చేయడం జరిగింది. దానిలో చాలా పెద్ద నిజం ఏంటి అంటే సందీప్ ఘోష్ ఒక వ్యక్తికి కాల్ చేశాడు. అతను మరింకెవరో కాదు, సందీప్ ఘోష్ కాల్ చేసింది సంజయ్ రాయ్ చుట్టాల అబ్బాయికి. అంటే సంజయ్ రాయ్కి ఇంకొక బినామీ నెంబర్ ఉంది. ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఒక కిరాతకుడు. ఆ కిరాతకుడికి ఒకటే సెల్ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకటే ఫోన్ ఉంటుంది అనుకోవటం మన అవివేకం. అయితే ఒక నెంబర్కి కాల్ చేశాడు. ఆ నెంబర్ మొన్నటి వరకు కూడా అస్సలు అందుబాటులో లేకపోవటము, అక్కడ సిగ్నల్స్ వెళ్తున్న చోటుకి వెళ్తే అక్కడ ఏమీ క్లూ దొరకపోవడము జరిగింది. సడన్గా దాని నుంచి సిగ్నల్స్ రావటం మొదలుపెట్టాయి. అయితే ఆ సిగ్నల్స్ వస్తున్న ఫోన్ ఎక్కడుంది అని కనుక చూసుకున్నట్టయితే అది కోల్కతాలోని ఓల్డ్ సిటీలో ఉన్నట్టు తెలుస్తుంది. అది ఎవరి పేరు మీద ఉంది అంటే సంజయ్ రాయ్ చుట్టాల పేరు మీద ఉందన్నమాట. అయితే అది సంజయ్ రాయ్ వాడుతున్న ఫోన్. ఈ సందీప్ ఘోష్ సంజయ్ రాయ్తో కరెక్ట్గా 3 గంటల తర్వాత ప్రాంతంలో రమ్మని, అప్పటి వరకు ఒక 15 కిలోమీటర్లు ఎక్కడైనా తిరిగి రమ్మని చెప్పాడు. ఎందుకనంటే 2 గంటల వరకు కూడా ఆ బాధితురాలు సెమినార్ హాల్కి రాలేదనమాట. అయితే సెమినార్ హాల్ నుంచి మార్చరీకి, తర్వాత మార్చరీ నుంచి సెమినార్ హాల్కి ఈ రకంగా ఆ అమ్మాయిని చిత్రహింసలు పెట్టారు. అంటే ఈ సందీప్ ఘోష్ కావాలనే ప్లాన్ చేసి ఆ అమ్మాయి పైన రిక్కీ వేసి మొత్తం అంతా తెలుసుకుని ఆ తర్వాత సంజయ్ రాయ్కి ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది. సంజయ్ రాయ్ అతను చెప్పిన లెక్క ప్రకారం, ప్లాన్ ప్రకారం నేరుగా సెమినార్ హాల్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే.